ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు. బాబా సమాధి చెందుట. ఒకటి సన్నాహము. రెండు సమాధి మందిరము. మూడు ఇటుకరాయి విరుగుట. నాలుగు డెబ్బై రెండు గంటల సమాధి. ఐదు జోగు యొక్క సన్యాసము. ఆరు అమృతము వంటి బాబా పలుకులు. నలభై మూడు మరియు నలభై నాలుగు అధ్యాయములు కూడా బాబా శరీర త్యాగము చేసిన కథనే వర్ణించినవి కనుక వాటినోకచోట చేర్చుట జరిగినది. ముందుగా సన్నాహము. హిందువులలో నెవరైనా మరణించుటకు సిద్ధముగా నున్నప్పుడు మతగ్రంథములు చదివి వినిపించుట సాధారణాచారము. ఏలన ప్రపంచ విషయముల నుండి అతని మనస్సును మరలించి భగవద్విషయములందు లీనమునర్చినచో నతడు పరమును సహజముగాను సులభముగాను పొందును. పరీక్షిన్మహారాజు బ్రాహ్మణ ఋషి బాలునిచే శపింపబడి వారము రోజులలో చనిపోవుటకు సిద్ధముగానున్నప్పుడు గొప్ప యోగియగు శుకుడు భాగవత పురాణమును ఆ వారములో బోధించెను. ఈ అభ్యాసము ఇప్పటికిని అలవాటులోనున్నది. చనిపోవుటకు సిద్ధముగా నున్నవారికి గీతా, భాగవతము మొదలగు గ్రంథములు చదివి వినిపించెదరు. కాని బాబా భగవంతుని అవతారమగుటచే వారికట్టిది ఎవసరము లేదు. కాని ఇతరులకు ఆదర్శముగా నుండుటకు ఈ అలవాటును పాటించిరి. త్వరలోనే దేహత్యాగము చెయ్యనున్నామని తెలియగనేవారు వజేయను నాతని బిలిచి రామ విజయమను గ్రంథమును పారాయణ చేయుమనిరి. అతడు వారములో గ్రంథము నొకసారి పఠించెను. తిరిగి దానిని చదువుమని బాబా యాజ్ఞాపింపగా అతడు రాత్రింబవళ్లు చదివి దానిని మూడు దినములలో రెండవ పారాయణము పూర్తిచేసెను. ఈ విధముగా పదకొండు దినములలో రెండవ పారాయణము పూర్తిచేసెను. ఈ విధముగా పదకొండు దినములు గడచెను. అతడు తిరిగి మూడు రోజులు చదివి ఎలసిపోయెను. బాబా అతనికి సెలవిచ్చి పోమ్మనెను. బాబా నెమ్మదిగా నుండి ఆత్మానుసంధాములో మునిగి చివరి క్షణముకై ఎదురు చూచుచుండిరి. రెండు మూడు దినముల ముందు నుండి బాబా గ్రామము బయటకు పోవుట, భిక్షాటనము చేయుట మొదలగునవి మాని మసీదులో కూర్చుండిరి. చివరివరకు బాబా చైతన్యముతో నుండి అందరినీ ధైర్యముగా నుండుడని సలహా ఇచ్చిరి. వారెప్పుడు పోయెదరో ఎవరికిని తెలియనీయలేదు. ప్రతిదినమూ కాకాసాహెబు దీక్షితు, శ్రీమాన్ బుట్టియు వారితో కలిసి మసీదులో భోజనము చేయుచుండెడివారు. ఆనాడు అక్టోబరు పదిహేనో తారీఖు హారతి పిమ్మట వారిని వారి వారి బసలకు బోయి భోజనము చేయుమనెను. అయినను కొంతమంది లక్షీబాయి సిందే, బాగోజీ సిందే, బాయాజీ, లక్షన్ బాలాషింపి, నానాసాహెబు నిమోన్కర్ ఎక్కడనే యుండిరి. దిగువ మెట్లమీద శ్యామ కూర్చొనియుండెను. లక్షీబాయి సిందేకు తొమ్మిది రూపాయలను దానము చేసిన పిమ్మట బాబా తనకాస్థలము మసీదు బాగలేదనియూ అందుచేత తనను రాతితో కట్టిన బుట్టీ మేడలోనికి తీసుకొనిపోయినా నచ్చట బాగుగా నుండుననియూ చెప్పెను. ఈ తుదిపలుకు లాడుచూ బాబా బాయాజీ శరీరముపై ఒరిగి ప్రాణములు విడిచెను. భాగోజీ దీనిని గనిపెట్టెను. దిగువ కూర్చొనియున్న నానాసాహెబు నిమోన్కర్కు ఈ సంగతి చెప్పెను. నానాసాహెబు నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. అవి బయటకు వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా యని ఎరచెను. బాబా తన భౌతిక శరీరమును విడిచిపెట్టినని తేలిపోయెను. బాబా సమాధి చెందెనని సంగతి షిరిడి గ్రామములో కార్చిచ్చువలె వ్యాపించెను. ప్రజలందరు స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదుకు పోయి ఏడ్వసాగిరి. కొందరు బిగ్గరగా నేడ్చిరి, కొందరు వీధులలో నేడ్చుచుండిరి, కొందరు తెలివి తప్పిపడిరి. అందరి కండ్ల నుండి నీళ్లు కాలువలవలె పారుచుండెను. అందరును విచారగ్రస్తులైరి. కొందరు సాయిబాబా చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొన మొదలిడిరి. మునుముందు ఎనిమిదేండ్ల బాలునిగా ప్రత్యక్షమయ్యెదనని బాబా తమ భక్తులతో చెప్పిరని ఒకరనిరి. ఇవి యోగేశ్వరుని వాక్కులు కనుక నెవ్వెరును సందేహింపనక్కరలేదు. ఏలన కృష్ణావతారములో శ్రీ మహావిష్ణు నీ కార్యమే యొనర్చెను. సుందర శరీరముతో ఆయుధములు గల చతుర్భుజములతో శ్రీకృష్ణుడు దేవకీదేవికి కారాగారమున ఎనిమిదేండ్ల బాలుడుగానే ప్రత్యక్షమయ్యెను. ఆ యవతారమున శ్రీకృష్ణుడు భూమిభారమును తగ్గించెను. ఈ అవతారము సాయిబాబా భక్తులనుద్ధరించుటకై వచ్చినది కనుక సంశయింప కారణమేమున్నది? యోగుల జాడ లగమ్య గోచరములు. సాయిబాబాకు తమ భక్తులతోడి సంబంధం ఈ యొక్క జన్మతోడిదే కాదు, అది కడచిన డెబ్బది రెండు జన్మల సంబంధము. ఇట్టి ప్రేమబంధములు కల్గించిన యా మహారాజు సాయిబాబా ఎచటికో పర్యటనకై పోయినట్లనిపించుట వలన వారు శీఘ్రముగానే తిరిగివత్తురను దృఢవిశ్వాసము భక్తులకు గలదు. బాబా శరీరమునెట్లు సమాధి చేయవలెనను విషయము గొప్ప సమస్యయాయెను. కొందరు మహమ్మదీయులు బాబా శరీరమును ఆరుబయట సమాధి చేసి దానిపై గోరి కట్టవలెననిరి. కుశాల్ చంద్ అమీరు షక్కర్ కూడా ఈ అభిప్రాయమునే వెలుబుచ్చిరి. కాని రామచంద్ర పాటీలు అను గ్రామము నసబు గ్రామములోని వారందరికీ నిశ్చితమైన దృఢకంఠస్వరముతో, మీ యాలోచన మా కసమ్మతము. బాబా శరీరము రాతివాడాలో పెట్టవలసినదే యనిరి. అందుచే గ్రామస్థులు రెండు వర్గములుగా విడిపోయి ఈ వివాదము ముప్పై ఆరు గంటలు జరిపిరి. బుధవారముదయము గ్రామములోని జ్యోతిష్కుడును శ్యామాకు మేనమామయునగు లక్ష్మణ్ మామా జోషికి బాబా స్వప్నములో గాన్పించి చేయిపట్టి లాగి ఇట్లనెను: త్వరగా లెమ్ము, బాపుసాహెబు నేను మరణించితి ననుకొనుచున్నాడు. అందుచే నతడు రాడు. నీవు పూజ చేసి కాకడహారతిని ఇమ్ము. లక్ష్మణమామ సనాతనాచారపరాయణుడైన బ్రాహ్మణుడు. ప్రతిరోజూ ఉదయము బాబాను పూజించిన పిమ్మట తక్కిన దేవతలను పూజించుచుండెడివాడు. అతనికి బాబాయందు పూర్ణభక్తి విశ్వాసములుండెను. ఈ దృశ్యమును చూడగనే పూజాద్రవ్యములు పళ్ళెమును చేత ధరించి మౌల్వీలు ఆటంకపరచుచున్నను పూజను హారతి చేసి పోయెను. మిట్ట మధ్యాహ్నము బాపుసాహెబు జోగ్ పూజాద్రవ్యములతో నందరితో మామూలుగా వచ్చి మధ్యాహ్న హారతిని నెరవేర్చెను. బాబా తుదిపలుకులను గౌరవించి ప్రజలు వారి శరీరమును వాడాలో నుంచుటకు నిశ్చయించి అచటి మధ్యభాగమును త్రవ్వుట ప్రారంభించిరి. మంగళవారము సాయంకాలము రాహాతా నుండి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చెను. ఇతరులు తక్కిన స్థలముల నుండి వచ్చిరి. అందరూ దానిని ఆమోదించిరి. ఆమరుసటి యుదయము అమీర్బాయ్ బొంబాయి నుండి వచ్చెను. కోపర్గాం నుండి మామలతుదారు వచ్చెను. ప్రజలు భిన్నాభిప్రాయములతోనున్నట్లు తోచెను. కొందరు బాబా శరీరమును బయటనే సమాధి చేయవలెనని పట్టుబట్టిరి. కనుక మామలతుదారు ఎన్నిక ద్వారా నిశ్చయించవలెననెను. వాడనుపయోగించుటకు రెండు రెట్ల కంటే ఎక్కువ ఓట్లు వచ్చెను. అయినప్పటికీ జిల్లా కలెక్టర్తో సంప్రదించవలెనని అతడనెను. కనుక కాకాసాహెబు దీక్షిత్ అహ్మద్ నగర్ పోవుటకు సిద్ధపడెను. ఈ లోపల బాబా ప్రేరేపణ వల్ల రెండవ పార్టీ యొక్క మనస్సు మారెను. అందరూ ఏకగ్రీవముగా బాబాను వాడాలో సమాధి చేయుట కంగీకరించిరి. బుధవారము సాయంకాలము బాబా శరీరమును ఉత్సవముతో వాడాకు తీసుకొనిపోయిరి. మురళీధర్ కొరకు కట్టినచోట శాస్త్రోక్తముగా సమాధి చేసిరి. యథార్థముగా బాబాయే మురళీధరుడు. వాడా దేవాలయమయ్యెను. అది ఒక పూజామందిరమాయెను. అనేకమంది భక్తులచ్చటకు బోయి శాంతి సౌఖ్యములు పొందుచున్నారు. ఉత్తర క్రియలు బాలాసాహెబు బాటి ఉపాసనీ బాబా నెరవేర్చిరి. ఉపాసనీ బాబా బాబాకు గొప్ప భక్తుడు. ఈ సందర్భములో నోక విషయము గమనించవలెను. ప్రొఫెసరు నార్కే కథనము ప్రాకారము బాబా శరీరము ముప్పై ఆరు గంటలు గాలిపట్టినప్పటికీ అది బిగసిపోలేదు. అవయవములన్నీయూ సాగుచుండెను. వారి కప్పినీ చింపకుండా సులభముగా దీయగలిగిరి. ఇటుకరాయి విరుగుట.
బాబా భౌతిక శరీరమును విడుచుటకు కొన్ని దినముల ముందు ఒక దుస్సకునమయ్యెను. మసీదులో ఒక పాత ఇటుకయుండెను. బాబా దానిపై చేయివేసి యానుకొని కూర్చుండువారు. రాత్రులందు దానిపై అనుకొని యాసనస్థులగు చుండిరి. అనేక సంవత్సరము లిట్లు గడచెను. ఒకనాడు బాబా మసీదులో లేనప్పుడు ఒక బాలుడు మసీదును శుభ్రపరచుచు దానిని చేతితో పట్టుకొనియుండగా అది చేతినుండి జారి క్రిందపడి రెండు ముక్కలైపోయెను. ఈ సంగతి బాబాకు తెలియగనే వారు మిగుల చింతించి ఇట్లని ఏడ్చిరి: ఇటుక కాదు, నా యదృష్టమే ముక్కలు ముక్కలుగా విరిగిపోయినది. అది నా జీవితపు తోడునీడ. దాని సహాయము వలననే నేను ఆత్మానుసంధానము చేయుచుండెడివాడను. నా జీవితమునందు నాకెంత ప్రేమయో దానియందు నాకంత ప్రేమ. ఈ రోజు అది నన్ను విడిచినది. ఎవరైనా ఒక ప్రశ్న నడుగవచ్చును. బాబా నిర్జీవియగు ఇటుక కోసమంత విచారపడనేలా? అందులకు హేమడ్ పంతు ఇట్లు సమాధానమిచ్చెను. యోగులు బీదవారికి నిస్సహాయులకు సహాయము చేయుటకై అవతరించెదరు. వారు ప్రజలతో కలసి మసలునప్పుడు ప్రజలవలె నటింతురు. వారు మనవలే బాహ్యమునకు నవ్వెదరు, ఆడెదరు, ఏడ్చెదరు. కాని లోపల వారు శుద్ధ చైతన్యులయ్యి వారి కర్తవ్య విధుల నెరుగుదురు. డెబ్బై రెండు గంటల సమాధి. ఇటుక విరుగుటకు ముప్పై రెండు సంవత్సరములకు పూర్వమందు అనగా పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరములో బాబా సీమోల్లంఘనము చేయ ప్రయత్నించెను. ఒక మార్గశిర పౌర్ణమినాడు బాబా ఉబ్బసము వ్యాధితో మిక్కిలి బాధపడుచుండెను. దానిని తప్పించుకొనుటకై బాబా తన ప్రాణమును పైకి దీసుకొనిపోయి సమాధిలో నుంచవలెననుకుని భక్త మహల్సాపతితో నిట్లనిరి: నా శరీరమును మూడు రోజుల వరకు కాపాడుము. నేను తిరిగి వచ్చినట్టయిన సరే, లేని ఎడల నా శరీరము నెదురుగానున్న ఖాళీ స్థలములో పాతిపెట్టి గుర్తుగా రెండు జెండాలను పాతుము అని స్థలమును జూపిరి. ఇట్లనుచు రాత్రి పది గంటలకు బాబా క్రింద కూలెను. వారి ఊపిరి నిలిచిపోయెను. వారి నాడి కూడా ఆడకుండెను. శరీరములో నుండి ప్రాణము పోయినట్లుండెను. ఊరివారందరచ్చట చేరి న్యాయ విచారణ చేసి బాబా చూపిన స్థలములో సమాధి చేయుటకు నిశ్చయించిరి. కాని మహాల్సాపతి ఎడ్డగించెను. తన తొడపై బాబా శరీరమునుంచుకుని మూడు రోజులట్లే కాపాడుచు కూర్చుండెను. మూడు దినముల పిమ్మట తెల్లవారుజామున మూడు గంటలకు బాబా శరీరములో ప్రాణమున్నట్లు గనిపించెను. ఊపిరి ఆడ నారంభించెను. కడపు కదలెను, కండ్లు తెరచెను. కాళ్లు చేతులు సాగదీయుచు బాబా లేచెను. దీనిని బట్టి చదువరు లాలోచించవలసిన విషయమేమనా, బాబా మూడు మూరల శరీరమా లేక లోపలనున్న యాత్మయా? పంచభూతాత్మకమగు శరీరము నాశనమగును. శరీరమశాశ్వతముగాని లోనున్న యాత్మ పరమసత్యము, అమరము, శాశ్వతము. ఈ శుద్ధసత్తాయే బ్రహ్మము. అదియే పంచేంద్రియములను మనస్సును స్వాధీనమందుంచుకొనున్నది, పరిపాలించునది. అదియే సాయి. అదియే ఈ జగత్తునందుగల వస్తువులన్నిటియందు వ్యాపించియున్నది. అది లేని స్థలము లేదు. అది తాను సంకల్పించుకొనిన కార్యమును నెరవేర్చుటకు భౌతిక శరీరము వహించెను. దానిని నెరవేర్చిన పిమ్మట శరీరమును విడిచెను. సాయి ఎల్లప్పుడూ ఉండువారు. అట్లనే పూర్వము గానగాపురములో వెలసిన దత్తదేవుని అవతారమగు శ్రీ నరసింహ సరస్వతియు. వారు సమాధి చెందుట బాహ్యమునకే గాని సమస్త చేతనా చేతనములందు గూడనుండి వానిని నియమించువారును పరిపాలించువారును వారే. ఈ విషయము ఇప్పటికిని సర్వస్య శరణాగతి చేసిన వారికిని మనస్ఫూర్తిగా భక్తితో పూజించువారికిని అనుభవనీయమైన సంగతి. ప్రస్తుతము బాబా రూపము చూడ వీలులేనప్పటికిని మనము షిరిడీకి వెళ్ళినచో వారి జీవిత మెత్తుపటము మసీదులోనున్నది. దీనిని శ్యామరావు జయకరియను గొప్ప చిత్రకారుడును బాబా భక్తుడును వ్రాసియున్నాడు. భావుకుడు భక్తుడు నైన ప్రేక్షకునికి ఈ పటము ఈనాటికిని బాబాను భౌతిక శరీరముతో చూచినంత తృప్తి కలుగజేయును. బాబాకు ప్రస్తుతము భౌతిక శరీరము లేనప్పటికీ వారక్కడనే కాక ప్రతి చోటున నివసించుచు పూర్వము వలనే తమ భక్తులకు మేలు చేయుచున్నారు. బాబా వంటి యోగులు ఎన్నడూ మరణించరు. వారు మానవుల వలె గనిపించినను నిజముగా వారే దైవము. బాపుసాహెబు జోగ్ గారి సన్యాసము. జోగు సన్యాసము పుచ్చుకొనిన కథతో హేమాడ్ పంతు ఈ అధ్యాయమును ముగించుచున్నాడు. సఖారాం హరి వురఫ్ బాపుసాహెబ్ జోగ్ పునా నివాసియగు సుప్రసిద్ధ వార్కరి విష్ణుబువ జోగ్ గారికి మామ. పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరమున సర్కారు ఉద్యోగము నుండి విరమించిన తరువాత పీడబ్ల్యూడి సూపర్వైజర్ భార్యతో షిరిడీకి వచ్చి నివసించుచుండెను. వారికి సంతానము లేకుండెను. భార్యాభర్తలు బాబాను ప్రేమించి బాబా సేవయందే కాలమంతయు గడుపుచుండిరి. మేఘశ్యాముడు చనిపోయిన పిమ్మట బాపుసాహెబు జోగ్ మసీదులోనూ చావడిలోనూ కూడా బాబా మహాసమాధి పొందువరకు హారతి ఇచ్చుచుండెను. అదియునుగాక ప్రతిరోజు సాటేవాడాలో జ్ఞానేశ్వరి ఏకనాథ భాగవతమును చదివి వినవచ్చిన వారందరికీ బోధించుచుండెను. అనేక సంవత్సరములు సేవ చేసిన పిమ్మట జోగ్ బాబాతో, నేనిన్నాళ్ళు నీ సేవ చేసితిని, నా మనస్సు ఇంకనూ శాంతము కాలేదు. యోగులతో సహవాసము చేసినను నేను బాగు కాకుండుటకు కారణమేమి? ఎప్పుడు కటాక్షించెదవు అనెను. ఆ ప్రార్థన విని బాబా, కొద్ది కాలములో నీ దుష్కర్మల ఫలితము నశించును. నీ పాపపుణ్యములు భస్మమగును. ఎప్పుడు నీవభిమానమును పోగొట్టుకొని మోహమును రుచిని జయించెదవో, యాటంకములన్నిటినీ కడచెదవో, హృదయపూర్వకముగా భగవంతుని సేవించుచు సన్యాసమును బుచ్చుకొనెదవో అప్పుడు నీవు ధన్యుడవయ్యెదవు అనిరి. కొద్ది కాలము పిమ్మట బాబా పలుకులు నిజమాయెను. అతని భార్య చనిపోయెను. అతనికింకొక యభిమానమేదియు లేకుండుటచేనతడు స్వేచ్ఛాపరుడై సన్యాసమును గ్రహించి తన జీవిత పరమావధిని పొందెను. అమృతతుల్యమగు బాబా పలుకులు. దయాదాక్షిణ్యమూర్తియగు సాయిబాబా పెక్కుసారులు మసీదులో ఈ దిగువ మధురవాక్యములు పలికిరి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను లేక ఈ జగత్తంతయు వానికి శూన్యము. నా కథలు తప్ప మరేమియూ చెప్పడు. సదా నన్నే ధ్యానము చేయును. నా నామమునే ఎల్లప్పుడూ జపించుచుండును. ఎవరైతే సర్వస్య శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణస్థుడను. వారికి మోక్షమునిచ్చి వారి రుణము తీర్చుకొనెదను. ఎవరైతే నన్నే చింతించుచు నా గూర్చియే దీక్షతో నుందురో, ఎవరైతే నాకర్పించనిదే ఏమియూ తినరో అట్టివారిపై నేను ఆధారపడియుందును. ఎవరైతే నా సన్నిధానమునకు వచ్చెదరో వారు నది సముద్రములో కలిసిపోయినట్లు నాలో కలిసిపోవుదురు. కనుక నీవు గర్వము అహంకారము లేసమైనా లేకుండా నీ హృదయములోనున్న నన్ను సర్వస్య శరణాగతి వేడవలెను. నేననగా నెవరు, నేను అనగా నెవ్వరో సాయిబాబా ఎన్నోసార్లు బోధించెను. వారిట్లనిరి: నన్ను వెదుకుటకు నీవు దూరముగాని మరెచ్చటికిగాని పోనక్కరలేదు. నీ నామము నీ యాకారము విడిచినచో నీలోనేగాక ఎన్ని జీవులలోనూ చైతన్యము లేదా యంతరాత్మయని ఒకటియుండును. అదే నేను. దీనిని నీవు గ్రహించి నీలోనేగాక అన్నిటిలోనూ నన్ను జూడుము. దీనిని నీవభ్యసించినచో సర్వవ్యాపకత్వమనుభవించి నాలో ఐక్యము పొందెదవు. హేమడ్ పంతు చదువరులకు ప్రేమతో నమస్కరించి వేడునదేమనవారు వినయ విధేయతలతో దైవమును, యోగులను, భక్తులను ప్రేమింతురుగాక. బాబా పేక్కుసారులు ఎవరైతే ఇతరులను నిందించుదురో వారు నన్ను హింసించినవారగుదురు. ఎవరైతే బాధలనుభవించెదరో ఓర్చుకొందురో వారు నాకు ప్రీతిగూర్చెదరు అని చెప్పిరిగదా. బాబా సర్వవస్తు జీవ సముదాయములో నైక్యమయ్యున్నారు. భక్తులకు నలుప్రక్కల నిలచి సహాయపడెదరు. సర్వజీవులను ప్రేమించుట తప్ప వారు మరేమియూ కోరరు. ఇట్టి శుభమైన పరిశుభ్రమైన యమృతము వారి పెదవుల నుండి స్రవించుచుండెను. హేమడ్ పంతు ఇట్లు ముగించుచున్నారు. ఎవరు బాబా కీర్తిని ప్రేమతో పాడెదరో, ఎవరు దానిని భక్తితో వినెదరో ఉభయులును సాయితో నైక్యమగుదురు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు సంపూర్ణము.
ఆరవ రోజు పారాయణము సమాప్తము.